बड़े मार छोटे छोटे मार. హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా ఇంట్లో మటన్ కూర కొత్తిమీర పుదీనా టోటల్ మిక్స్ చేసి కట్ చేస్తున్నా. కట్ మటన్లో మసాలా వేసిన కలుపుతున్నా. మా ఇంట్లో ఎవరు లేరు కాబట్టి ఇలా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మటన్ కూర తెచ్చుకున్నాం, బోటి తెచ్చినాం, బోటి మటన్ రెండు మిక్స్ చేసినాం. ఇద్దరు కలిసి ఇలా వండుతున్నాం. ఎట్లా ఉంటుందో తెలియదు అయితే టేస్ట్ అయితే మాకు తినిన తర్వాత మీకు మళ్ళీ నేను చెప్తా. ఇది ఇప్పుడు ఇలా బోటి ప్లస్ మటన్ ఉన్నది. ఇప్పుడు నేను ఇలా కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర పుదీనా రెండు మిక్స్ చేసిన, చాలా మిక్స్ చేసిన. ఎందుకంటే మగవాళ్ళ తిండి తింటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలా. ఆడవాళ్ళు రొటీన్ ఎప్పటికి వండేది, కానీ మగవాళ్ళ తిండి ఎట్లా ఉంటుంది అంటే తీసుకు అవతల పడేస్తారు, లేకుంటే మస్తు తింటారు. మిరపకాయలు వేస్తున్నా, ఇవన్నీ వేసి కలుపుతా ఫస్ట్. ఎందుకంటే ఇది దీంట్లో టేస్ట్ అనేది మొత్తం అంటుకుంటుంది ఫస్ట్. టమాటాలు గిమాటాలు ఏం వేస్తలేను, పరిచయం కాకండి మీరు. ఎందుకంటే ఈ పుదీనా కొత్తిమీర స్మెల్ అనేది దానికి పట్టుకుంటే ఒక్క ఐదు నిమిషాలు ఉడకబెడితే ఇట్లనే ఆ స్మెల్ దానికి పట్టుకుంటుంది. పట్టుకొని చూడండి మీరే, ఆ వాసన గుమ గుమ గుమలాడుతుంది. ఈ కొత్తిమీర పుదీనా మిర్చి మొత్తం టోటల్ ఒక ఐదు నిమిషాలు ఉడకబెడతా నేను. ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ మీకు వీడియో ఇస్తాను. ఓకే, మీకు చెప్పినాగా నేను అన్ని కలిపినా అని స్మెల్ అయితే హైలైట్ వస్తుంది. కొంచెం ఉల్లిగడ్డ వేసుకుంటానా, ఎందుకంటే ఉల్లిగడ్డ వేసుకోవాలా, ఉల్లిగడ్డ వేసుకోకుండా సెట్ కాదు. దాని వెంబడి టమాటా కూడా వేసుకుంటానా, పులుసు కావాలి కాబట్టి. మాకు అంతకాలం పులుసు అవసరం లేదు, లైట్గా ఉంటే పులుసు సరిపోతుంది. దీన్ని మా కిరికిరి మారే మొత్తం కలిపితే ఒకసారి పట్టుకొని ఇలా మనకు తిండి ఎట్లా ఉంటుందంటే చూసిన వాళ్ళకి నోరు ఊరాల. మటన్ బోటి రెండు మిక్సింగ్ చేయాల. తిన్న వాళ్ళకి అదృష్టం, చూసిన వాళ్ళకి గుడ్ will. ఎప్పుడైనా కావాలంటే చెప్పండి, మీ ఇంటికి వచ్చి వండుతా. ఓన్లీ కిలో చికెన్ మన ఇచ్చి కిలో మటన్ గురించి అంతే, ఎక్కువ వండరాదు. కానీ ఇది మనకు కొంచెం ఇలా కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం పులుసు గురించి, ఎందుకంటే ఉడకబెడుతుంది కదా దాని గురించి అంతే. మూత పెట్టేసినాం, అయిపోతుంది. తినేటప్పుడు ఫోటో తీస్తాం మళ్ళీ. రైట్, మటన్ కూర వండినా అన్నం వండినా ఇప్పుడు నేను వేసుకుంటున్నా, తిని రుచి చూపిస్తా. మీ GANNI LIFESTYLE చూడండి ఒక్కసారి. ఈ చిన్నగా షాంపూలు తీసుకున్నా, వచ్చేయండి దగ్గర రండి, దగ్గర రండి. అన్నం వేసుకుంటున్నా. నేను చిన్నప్పటి నుంచి రైస్ తింటా, దొడ్డు బియ్యమే, ఏమనుకోకండి సారీ. రైస్ వేసుకున్నా, కొంచెం లైట్గా వేసుకున్నా. ఇది మనం పక్కకు పెడదాం. నాకు మటన్ చూస్తే పానం ఊరుతుంది. మటన్ వేసుకుందాం. మా ఫ్రెండ్ ఆల్రెడీ మటన్ కొంచెం వేసుకొని వీగిండు, సప్పుడు చేయకుండా.
చూద్దాం ఫ్రెండ్, టేస్ట్ చూద్దాం. మటన్ బోటి రెండు మిక్సింగ్ చేసిన కాబట్టి టేస్ట్ చూసి దీన్ని ఫాలో అవుదాం. నేను కలుపుతాను ఇప్పుడు, చూద్దాం టేస్ట్ ఎలా ఉన్నదో. ముక్క అయితే హైలైట్ వండినారు, అంటే హైలైట్ ఉన్నది. బాగుండదా బాగుండదా ఫస్ట్ ఒపీనియన్ మీదా నాదా? నాదే కాబట్టి నేను చెప్తాను మీకు. నేను బాగా వేడి ఉన్నది, వేడి చేయండి బ్రో. నాది నేను చెప్పుకోవద్దు, డప్పు కొట్టుకోవద్దు, నాది నేను డప్పు కొట్టుకోవద్దు. సూపర్ ఉన్నది బ్రో, సూపర్ అంటే సూపర్ సెట్ అయింది. లైక్ కామెంట్ చేయండి బ్రో, సూపర్ ఉన్నది.